హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన రాగి దోశను ఎలా చేయాలో చూసేద్దాం. రాగులతో చేసే ఫుడ్ తీసుకోవడం వలన మన శరీరానికి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో అందరికీ తెలిసిందే కదా. చాలా ఈజీగా ఈ రాగి దోశలు ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మేం చేసే మరిన్ని అద్భుతమైన వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. ముందుగా ఒక గిన్నెలో 2 కప్పుల రాగులు, 1 కప్పు ఉద్దిపప్పు, అరకప్పు బియ్యం, అర స్పూన్ మెంతులు, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకొని ఇందులో నీళ్లు పోసి శుభ్రంగా కడగాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి మూత పెట్టి కనీసం ఒక 4 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత చూడండి, ఇలా బాగా నానిపోయాయి. వీటిని మరొక్కసారి కడిగి నీళ్లను తీసేసి మిక్సీ గిన్నెలో కొద్ది కొద్దిగా వేసుకొని కొన్ని నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని మిక్సీ పట్టుకొని గిన్నెలోకి వేసుకోవాలి. ఒకవేళ బియ్యం వద్దనుకుంటే మీరు బియ్యం స్కిప్ చేసుకోవచ్చు. దోశలు క్రిస్పీగా రావడం కోసం బియ్యం వేసుకున్నాం. ఇలా పిండి అంతా గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టి 8 గంటలు లేదా రాత్రంతా పులియబెట్టాలి. చూడండి, ఉదయానికి ఇలా బాగా పులిసిపోయింది కదా. ఒక్కసారి పిండిని అంతా బాగా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొన్ని నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. పిండి మరీ పల్చగా మరీ గట్టిగా లేకుండా దోశలు వేసుకోవడానికి ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు రాగి దోశలు ఎలా వేయాలో చూసేద్దాం. వేడిగా ఉన్న దోశ పెనంపై కొద్దిగా నూనె రాసిన ఉల్లిపాయతో ఈ విధంగా రుద్దుకోవాలి. మంటను తగ్గించుకొని తర్వాత ఒక గరిటె దోశపిండి తీసుకొని దోశ పెనంపై వేసుకొని నెమ్మదిగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత కాస్త మంటను పెంచుకొని దోశ చుట్టూ ఒక స్పూన్ నూనె లేదా నెయ్యి వేసుకొని దోశను బాగా కాలనివ్వాలి. దోశ ఇలా ఒకవైపు కాలిన తర్వాతే మరోవైపుకు తిప్పుకొని కాలనివ్వాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ఎప్పుడైనా సరే దోశలు వేసుకునేటప్పుడు మంటను తగ్గించుకొని పెనంపై దోశపిండి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మంట ఎక్కువగా పెట్టుకొని పిండిని వేసామంటే పిండి వేసిన వెంటనే దోశ పెనానికి అతుక్కుపోతుంది. అలాగే స్ప్రెడ్ చేయడానికి కూడా సరిగ్గా రాదు. అదేవిధంగా మీరు పెనంపై ఉల్లిపాయతో నూనెతో ఎక్కువగా రుద్దితే కూడా దోశలు స్ప్రెడ్ చేయడానికి సరిగ్గా రాదు. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన రాగి దోశలు రెడీ. ఇందులోకి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అలాగే మన సూపర్ రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.